Hello, welcome to Nanamma vantakalu. మేము విజయవాడ నుంచి ద్వారకా తిరుమలకు వచ్చేసామండి. వచ్చి అక్కడ నైటు పడుకొని తెల్లవారుగట్ల మేము సుప్రభాత సేవకు అటెండ్ అయ్యాము. మూడు గంటలకి అటెండ్ అయ్యి మేము అక్కడ గుళ్ళోకి వెళ్ళాము. గుళ్ళో లోపలికైతే ఫోన్లు అవి తీసుకుపోనివ్వరు, కెమెరాలు. బయటనే ఈ పిక్చర్స్ తీసాము. ఈ మహాముని ద్వారకాముని. అయితే దాన్ని ఈ గుడి దగ్గర ఈ గుడికి ఇట్లా పేరు ఎందుకు వచ్చిందంటే, ద్వారకాముని తపస్సు చేస్తే ఆయన తపస్సుకు మెచ్చి స్వామివారి ఇక్కడ ప్రకట ప్రకటించారంట, ఆయనకు దర్శనమిచ్చారంట. అందుకని ఆయన పేరు మీద ఈ ప్లేసుకు ద్వారకా అని పేరు వచ్చిందంట. ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి అంటారంట. అయితే ఇంకొకటి ఇంకొక స్టోరీ కూడా ఉంది. ఇక్కడ మనకు ద్వారకా తిరుమలలో ఒక ఒకే గోపురం కింద రెండు విగ్రహాలు ఉంటాయి. మనకు పూర్తిగా పాదాలు అయితే దర్శనం ఇవ్వవు, స్వామివారిది సగమే ఉంటుంది. సగం పైకి సగము రెండు విగ్రహాలు హాఫ్ హాఫ్, కింద ఒకటి పైన ఒకటి ఉంటాయి. ఇంకా స్వామివారి ఇక్కడ ఏంటంటే ఆ మహ ద్వారకా మహర్షికి మెచ్చి ఆయన దర్శనం ఇచ్చినప్పుడు ద్వారకా మహర్షి ఉత్తరం వైపు తిరిగి ఉంటాడు. స్వామివారి ముఖము దక్షిణం వైపు ఉంటుంది. మనకు ఇక్కడ ఏ గుళ్ళో అట్లా ఉండదంట. ఇక్కడే ఇదొకటే గుడి. ఇంకా ఇక్కడ మొక్కుకున్న మొక్కులు ఇక్కడే తీర్చుకోవాలి. పెద్ద తిరుపతి వెళ్ళి మొక్కుకొని ఇక్కడ తీర్చుకోవచ్చంట, కానీ ఇక్కడ మొక్కు అక్కడ తీర్చుకోకూడదంట. ఇదైతే ఇంకా మండపము. ఈ మండపంలో దశావతారాలు ఉన్నాయి, ఆళ్వార్లు ఉన్నారు, అంతా బాగుంది, చాలా బాగుంది. విగ్రహాలు అవైతే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇది ఇక్కడ ఈ గుడి చాలా పాతకాలం నాటి గుడి. ఇప్పుడు ఇదంతా ఇంప్రూవ్ చేశారు. దశరథ మహారాజు కాలం అప్పటిదని చెప్తున్నారు. అప్పటి నుంచి అప్పుడు నుంచి ఇక్కడ చిన్నగా ఉంది, దీన్నంతా ఇట్లా చేశారని. ఇంకొకటి ఏంటంటే ఒక బ్రాహ్మణుడు రోజు ఈ గుడికి వచ్చి రోజు రోజు అంటే ప్రతిసారి ప్రతి సంవత్సరము అట్లా తిరుపతికి వెళ్ళేవాడంట. అయితే అతను వెళ్ళొస్తున్నాడు వెళ్ళొస్తున్నాడు అట్లానే కాలం గడుస్తుంది. ఆయన ఆయన భార్యకు హెల్త్ ఆరోగ్యం బాగలేక తిరుపతి వెళ్ళలేకపోయాడు. వెళ్ళలేకపోయి అయ్యో స్వామిని దర్శనం మేము ఎట్లా చేసుకోవాలి, మేము తిరుపతి రాలేకపోతున్నాము అని అట్లా చాలా బాధపడుతుంటాడు అన్నమాట. ఆయన కోరికకు మెచ్చి ఇక్కడ స్వామివారు వెలిసిండ్రి అని ఒక ప్రతీతి అట్లా చెప్తున్నారు. అది చెప్పడము మనం అన్ వాళ్ళ అన్నది వినడం వరకే, మనకైతే తెలియదు. వాళ్ళు అట్లా అంటున్నారని నేను మీకు చెప్తున్నాను. ఇదంతా చూడండి, ఈ మండపం అయితే చూడండి, దశావతారాలు ఎంత బాగా చెక్కారో అసలు. ఆ ఫేసులు అది విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయండి. చా పొద్దున్నే మేము తెల్లవారుగట్ల లేచి దర్శనం చేసుకున్నాం స్వామివారిని. చాలా బాగా దర్శనమైంది. తిరుపతి వెళ్ళామా అన్నట్టుగానే ఉంది ఇక్కడ కూడా కొండపైన. కొందరు అందరూ నడుచుకుంటూ మెట్ల ద్వారంతో వస్తున్నారు. మా కజిన్స్ నేను వీడియో తీస్తున్నానని వాళ్ళు హాయ్ చెప్తున్నారు. ఇంకా కజిన్స్ తోటి కలిసి వెళ్ళాము. విజయవాడ అమ్మవారిలో దగ్గర బాగా అయ్యింది మాకు దర్శనము. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఎర్లీ మార్నింగ్ తెల్లవారు గట్ల దర్శనం అంటే సుప్రభాత సేవ అది అటెండ్ అయ్యాము మేము. చాలా మంచిగా అనిపించింది ప్రశాంతంగా. ఇంకా బయటికి వస్తుంటే ఇవంతా చాలా బాగుంది. కొందరు ఎక్కడొక్కడో వేరే ఊర్లలో నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ బయట రూములు తీసుకోకుండా అట్లా పడుకున్నారు. వాళ్ళకి అట్లా నిద్ర చేయాలి స్వామివారి దగ్గర అట్లా అని అందరు అట్లా పడుకొని ఉన్నారు. ఇంకా కొందరు చూడండి చాలా పెద్దగా ఉంది గుడి మాత్రము. మేము ఇట్లా బయటకు వస్తున్నాం అన్నమాట. చూసిందా ఇది పరశురాముడు. అట్లా అన్ని విగ్రహాలు ఉన్నాయండి. ఇట్లా దశావతారాలు మంచిగా చాలా బాగుంది. మండపం మాత్రం చాలా పెద్దగా ఉంది నరసింహస్వామిది. అట్లా మనకు ఏలూరు దగ్గరికి దగ్గరండి. ఏలూరు నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఎంతో ఉంది అంతే. వెళ్ళొచ్చు. మేమైతే అట్లా వెళ్ళి ఇక్కడ ద్వారకా తిరుమల వెళ్ళాము, ఇది చూసుకున్నాము. అట్లే అన్న అన్నవరం కూడా వెళ్ళామండి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయిపోయింది మాకు. ఇక్కడ నుంచి అన్నవరం వెళ్ళాము డైరెక్ట్ సేమ్. మా అక్కడ తొమ్మిది లోపలే చేరుకున్నాము. అక్కడ స్వామివారిని దర్శించుకున్నాము మేము కూడా. ఇట్లా ఈ గుడి చూడండి ఎంత బాగుందో అసలు. అంత పైన ప్రశాంతంగా రే కొంచెం అంత రష్ లేదు, ఎక్కువ జనాలు ఎక్కువ లేరు. పర్వదినాలప్పుడు ఉంటాయంట. ఆశ్వజ మాసంలో కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు అవుతాయంట అక్కడ. ఈ ప్రాకారాలన్నీ చూడండి. ఇట్లా మేము బయటకు వస్తుంటే కనిపించాయి. లోపలైతే తీయనియట్లేదండి, మనకు ఫోన్స్ తీసుకుపోయేది పర్మిషన్ లేదు. ఇక మేము బయటకు వచ్చాము. ఇక్కడ అక్కడ పక్షులవి రెండు గోపురాలు ఇవి. మేము ఈ విధంగా ఇక్కడైతే మేము ఫస్ట్ టైం అండి మేము వెళ్ళాము. ఇప్పుడు మా కజిన్ అయితే సెకండ్ టైం అంట తను. ఇంకా మేమైతే ఫస్ట్ టైము. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. Thank you for watching.